Hello friends, good morning, welcome to Amulya's kitchen and vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను విజయ్ భువన్ హ్యాండ్లూమ్స్ నుంచి బోల్డ్ అని ఉప్పాడ శారీ కలెక్షన్ చూపిస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా వాళ్ళ దగ్గరదే అండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. ఒకసారి కంప్లీట్గా చూడండి, నేను డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. సో వాళ్ళ గ్రూప్ నేమ్ వచ్చేసి ఏంటంటే మనకు విజయ్ భువన్ హ్యాండ్లూమ్స్ అని చెప్పేసి వాళ్ళు ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి. సో మీకు వాళ్ళ కంప్లీట్ డీటెయిల్స్ అలాగే ఫోన్ నెంబర్, వాళ్ళు ఏంటంటే ఆధార్ కార్డు కూడా పిన్ చేస్తున్నాను. సో ఎటువంటి చీటింగ్ అనేది మనకు ఉండదు. సో బిలీవ్ చేయొచ్చు, ఓకేనా? సో అన్ని డీటెయిల్స్ ఇస్తాను పక్కాగా. సో వాళ్ళ దగ్గర ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఒక్క శారీకి అయితే కనుక ఆల్ ఓవర్ ఇండియా 100 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. మీరు కనుక వాళ్ళ దగ్గర 2-3 శారీస్ తీసుకుంటున్నట్లయితే కనుక మీకు 150 రూపీస్ ఛార్జ్ చేస్తారంట. అలాగే వచ్చేసి సిఓడి ఆప్షన్ అనేది లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సో ఈ లాక్డౌన్లో మనం ఎక్కడికి వెళ్ళి బయట షాపింగ్ చేయలేం కాబట్టి ఇంట్లో కూర్చొని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. మీకు కావాలి అనుకుంటున్నట్టయితే కనుక ఆషాఢం అలాగే శ్రావణ మాసం కోసం బోల్డ్ అన్ని ఆఫర్స్ తోటి ఇది నేను ఫస్ట్ నుంచి చివరి వరకు చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూసేయండి. మీకేమన్నా కనుక నచ్చితే వీళ్ళ గ్రూప్లో సో నేను వాట్సాప్ లింక్స్ కూడా ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్స్ కూడా మెన్షన్ చేస్తాను, అలాగే వాళ్ళ కంప్లీట్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సో వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇక్కడ స్క్రోల్ అయ్యేటట్టు పెడతాను, కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను, అవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు ఏమన్నా శారీస్ నేను చూపిస్తున్న శారీస్లో మీకు ఏమైనా నచ్చితే, మీకు ఏమైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్స్ చేసి మీరు వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే మీకు కొరియర్ చేసి మీకు ట్రాక్ నెంబర్ అనేది ఇచ్చేస్తారు, ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఆలస్యం చేయకుండా చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఏంటంటే ఇది ఉప్పాడ టిష్యూ కాటన్ శారీ, అలాగే సిల్క్ బార్డర్ అన్నమాట. సో 3 కలర్స్ వస్తాయి బార్డర్స్ అనేటివి కిందకి పైకి. సో మనకు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చాలా సింపుల్గా. సో బార్డర్ ఇలా వస్తుంది కిందకి పైకి. సో ఇది ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 800 రూపీస్. ఒకసారి శారీ కంప్లీట్గా చూడండి.
బాగుంది కదా ఈ శారీ? నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది ఈ శారీ. అందుకోసం అని చెప్పి వాళ్ళ దగ్గర నేను తీసుకున్న శారీ ఇది. ఇదైతే క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనకు Uppada tissue cotton silk sari అన్నమాట. సో 3 బార్డర్స్ వస్తాయి, అంటే 3 కలర్ బార్డర్ వస్తుంది కిందకి పైకి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు 800 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఇంతకంటే మంచి కలెక్షన్ ఉంది, ఒకసారి అయితే చూసేసేయండి. కొత్త కొత్త డిజైన్స్లో ఉన్నాయి, ఆలస్యం చేయకుండా అన్ని చూపించేస్తాను, చూసేసేయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాళ్ళకి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి మీరు కొరియర్ చేయించుకోండి కావాలనుకుంటే, ఓకేనా? సో నేను కట్టుకున్న శారీ ఎలా ఉంది, నాకు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. నేను అయితే పింక్ బ్లౌజ్తో మ్యాచ్ చేసుకున్నాను. మనం దీని మీదకి ఎల్లో అయినా వేసుకోవచ్చు, బ్లౌజ్ గ్రీన్ అయినా వేసుకోవచ్చు, బట్ పింక్ కలర్ బాగా సూట్ అయింది కదా. సో నాకైతే బాగా నచ్చింది. సో ఈ శారీలో నేను ఎలా ఉన్నానో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వాళ్ళ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీకు షాపింగ్ కావాలనుకుంటున్నట్లయితే కనుక డెఫినెట్గా షాపింగ్ చేసుకోండి, ఓకేనా?
సో ఇది వాళ్ళ షాప్ అండి. సో ఈస్ట్ గోదావరి అన్నమాట. సో తాడిపత్రి. నేను కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఎవరన్నా దగ్గరగా ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక వెళ్ళండి అన్నమాట. ఇప్పుడైతే మనం ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయడమే బెస్ట్ అండి మనకు. ఇక్కడ వాళ్ళ దగ్గర బోల్డ్ అంత కలెక్షన్ ఉంది, తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ఉంది. ఇక్కడ అన్నీ చూసారు కదా ఎంత బాగా అరేంజ్ చేసి పెట్టారు. ఇవన్నీ కూడా ఏంటంటే ఉప్పాడ టిష్యూ కాటన్ శారీస్ అన్నమాట. ఇవన్నీ వాళ్ళైతే ముందు ఎలా నేస్తున్నారో ఒకసారి చూసేద్దాం రండి. ఇది వచ్చేసి నేస్తున్న శారీ మనకు మోతీ చెక్ శారీ అన్నమాట. ఇది వచ్చేసి నార్మల్ శారీ, సిల్వర్ బార్డర్స్ ఉంటాయి కదా, అది పట్టు, ఉప్పాడ పట్టు శారీ. సో ఇవి నేను ఇంతకుముందు అనుకునేదాన్ని ఎలా నేస్తారబ్బా అని, నాకైతే చూసేదానికి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎవరి పని వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటుంది కదా, అలా వాళ్ళు బాగా చేస్తూ ఉంటారు ఇలా. సో ఇక్కడ చూసారు ఎంత చక్కగా అరేంజ్ చేశారో, కలర్స్ని బట్టి అరేంజ్ చేశారన్నమాట మనకు. ఓకే, సో ఇది వచ్చేసి ఏంటంటే నేను కట్టుకున్నాను కదా ఆ టైప్ శారీ, బట్ డిఫరెన్స్ వేరే ఉంటుంది. ఒకసారి చూస్తే మీకు ఇక్కడ సన్నగా వచ్చింది, మధ్యలో వచ్చిన బార్డర్. ఇది కూడా ఏంటంటే Uppada tissue cotton sari, 800 rupees అన్నమాట ప్రైసు. మనకు ఏంటంటే పిక్చర్లో ఒకలాగా ఉంటుంది, బయట ఒకలాగా ఉంటుంది. సో మీరు అది కూడా కొంచెం గమనించుకోవాలి. సో కొంచెం కలర్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే 3 కలర్స్, 3 సిస్టర్స్ అంటారు కదా ఆ శారీ ఇది ఉప్పాడ. దాని ప్రైస్ వచ్చేసి 650 రూపీస్. ఇది కూడా ఏంటంటే Uppada tissue by cotton sari, ఇది కూడా 650 రూపీసే, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే మనకు కలర్స్ ఉంటాయి, సన్నగా బార్డర్ వస్తుంది కదా, అది కాంట్రాస్ట్ వేసుకుంటే మనం బాగుంటుంది. వీటికైతే రన్నింగ్ బ్లౌజెస్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ శారీస్ చూడండి ఎంత చక్కగా అరేంజ్ చేశారో. సో ఇవి నా దగ్గర అయితే ఈ గ్రీన్ లేదు, కానీ ఇప్పుడు చూపిస్తున్న పింక్ కలర్ శారీ ఉందన్నమాట ఎగ్జాక్ట్లీ. సో కలర్ వేరియేషన్ అనేది కొంచెం ఉంటుంది కంపల్సరీ, మీరు అది కొంచెం గమనించుకోవాలి.
ఫోటోలో ఏంటంటే మనం ఫిల్టర్ యూస్ చేసి పెడతాం కాబట్టి మనకు అలా అనిపిస్తుంది, బయట చూస్తే నార్మల్ ఉంటుంది. సో ఇది కూడా ఏంటంటే Uppada tissue by cotton sari, 650 rupees plus shipping charges ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఉప్పాడ డాలర్ బుట్టా వర్క్ వస్తుంది అన్నమాట కంప్లీట్గా శారీ అంతా. దీని ప్రైస్ మనకు 3200 రూపీస్. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. సో నాకెందుకో దీంట్లో పింకే నచ్చుతుంది, అది కూడా డార్క్ పింక్ కలర్ నచ్చుతుంది అన్నమాట, బేబీ పింక్ కాకుండా. సో ఇక్కడ బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవంతా కూడా కుప్పడం కంచి బార్డర్ తోటి వస్తుంది. దీని ప్రైస్ మనకు 5800 రూపీస్. చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ. సో చూస్తే మనకు సన్నగా మోతి చెక్కు వస్తుంది, అలాగే డాలర్ తోటి బూటా వర్క్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది, చాలా చాలా రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. సో ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ అన్నమాట. ఇక్కడ కొన్ని చూపించాను, చివరన కొన్ని చూపించాను బ్రైడల్వి. సో చూడండి వీడియో కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడం కంచి బార్డరే, ఇది కూడా పట్టు శారీ. ఇందాక దానికి కొంచెం పెద్ద పెద్దగా వచ్చాయి కదా మోతీ చెక్స్, దీనికి సన్నగా వచ్చాయన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకు 5000 రూపీస్. దీనికి కూడా ఏంటంటే ప్లెయిన్ వస్తుంది బ్లౌజు, కాంట్రాస్ట్ బ్లౌజు. సో పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. ఇవి వీటిలో కలర్స్ ఉంటాయి అవైలబుల్లో, ఓకేనా. చూపిస్తున్న అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి Uppada silver tissue pure silk sari అన్నమాట. దీని ప్రైస్ మనకు 3000 రూపీస్. దీంట్లో కూడా మనకు కలర్స్ ఉంటాయి. నేను చూపిస్తున్న వాటి అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి మనకు శారీస్ అనేటివి, ఓకేనా. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బ్రైడల్ కలెక్షన్. ఇది అయితే సుమా గారు కట్టుకున్న శారీ అన్నమాట. నాకు ఈ శారీ చూసినప్పుడల్లా సుమా గారే గుర్తుకొచ్చేస్తారు. కుప్పడం ప్యూర్ పట్టు శారీ. దీని ప్రైస్ మనకు 5000 రూపీస్. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్కి. ఈ కలర్ కూడా బాగుంది. దీంట్లో కూడా బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. సో మనకు ప్లెయిన్ వస్తుంది బ్లౌజు. వర్క్ కూడా మనం హెవీగా చేయించుకోక్కర్లేదు, సింపుల్గా డిజైన్ చేసుకుని కట్టుకుంటే చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ. సో చూస్తేనే అర్థమైపోతుంది కదా, భలే ఉంది కాంబినేషను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ టోబీ బుట్ట అంట. సో ఇది పట్టు శారీ, 3500 రూపీస్ ఇలాగా. సో కంప్లీట్గా శారీ ఇలా వస్తుంది. కిందకి పైకి సన్న బార్డర్స్ వచ్చేసి మధ్యలో అంతా మనకు పళ్ళు దగ్గరికి ఎక్కువ వస్తాయి అన్నమాట బూటా వర్క్ అనేది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఏంటంటే ఉప్పాడ పీకాక్ ప్రింటింగ్ ఉంటుంది కదా ఆ శారీ. దీని ప్రైస్ మనకు 3100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. దీనికి ఏంటంటే చాలా పెద్ద బార్డర్ వస్తుంది కిందకి, కంప్లీట్గా మనకు పీకాక్ తోటి ఇలా వస్తుంది. కడ్డీ బార్డర్ లాగా మనకు పళ్ళుకి ఇలా పెద్ద పీకాక్ వేస్తారన్నమాట. ఇది స్క్రీన్ పెయింటింగ్ లాగా ఇది. సో దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నా దగ్గర అయితే ఆరెంజ్ కలర్ ఉంది సేమ్. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఉప్పాడ రిచ్ పళ్ళు పట్టు శారీ. చాలా రిచ్గా ఉంటుంది పళ్ళు ఈ శారీ మనకు కంప్లీట్గా. సో ఇలా చూస్తున్నారు కదా ఎంత బాగుందో కదా. దీని ప్రైస్ మనకు 3800 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సో బార్డర్ కిందకి పైకి సన్నగా వస్తుంది. దీంట్లో ఏంటంటే రిచ్గా ఉంటుంది పళ్ళు, అలాగే పళ్ళు వేసుకునే దగ్గర కూడా చాలా రిచ్గా ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ ప్యూర్ జమదాని బిగ్ బూటా వర్క్ శారీ అంట. సో దీని ప్రైస్ మనకు 5900. అంటే ఏంటంటే బూటా వర్క్ అనేది పెద్దగా వస్తుంది ఫ్లవర్ తోటి, కిందకి పైకి మనకు సన్న బార్డర్ వస్తుంది, బిగ్గా వస్తుంది అన్నమాట ఫ్లవర్ అనేది. అదేదో జమదాని అంట డిజైన్ అనేది. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చందేరి మనకు రిచ్ పళ్ళు బూటా వర్క్ తోటి వస్తుంది. సో కాటన్, చందేరి కాటన్ 900 రూపీస్ ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇలాంటి శారీస్ కూడా చాలా చాలా బాగుంటాయి, అమ్మ వాళ్ళకైనా ఎవరికైనా, పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, దీంట్లో నాకు పీచ్ కలర్ బాగా నచ్చింది కాంబినేషన్ తోటి. సో నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ కలెక్షన్లోనే ఉప్పాడ మోతీ చెక్ తోటి బూటా వర్క్ వస్తుంది శారీ కంప్లీట్గా. 4000 రూపీస్. రిచ్ పళ్ళు ఉంటుంది దీనికి. మనకు బ్లౌజ్ కూడా ముందు చూపించాను కదా, లైన్స్ వస్తాయి అలాగా. సో ఇది దీంట్లో కూడా బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. నాకు ఎందుకు ఆరెంజ్ బాగా నచ్చింది కదా, మీకేం కలర్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఉప్పాడ డబల్ బార్డర్ వస్తుంది. అలాగే అంటే చూస్తే మీకు కిందకి పైకి డబల్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ముందు చూపించింది. సో రిచ్గా వస్తుంది పళ్ళు. దీని ప్రైస్ మనకు 3650 రూపీస్. ఫస్ట్లో చూపించిన శారీ టైపే ఉంటుంది ఇది కూడా. సో దానికి సింగిల్ బార్డర్, దీనికేమో డబుల్ బార్డర్ టైపు. సో ఇవే ఫ్రెండ్స్, ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి. మీకు నచ్చినవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు తన గ్రూప్లో జాయిన్ అయ్యి. Thank you, thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.